హలో అందరికీ, ఈరోజు మీకు ఒక హెల్దీ breakfast రెసిపీ ragi idly ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక కప్పు రాగులను, ఒక కప్పు మినపప్పు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి 6 నుండి 8 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పుల రవ్వను తీసుకొని శుభ్రంగా కడిగి పక్కనుంచుకోవాలి. ఇలా నానిన రాగులను, మినపప్పుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పిండిలో ఇంతకుముందు నానబెట్టుకుని ఉంచిన రవ్వను వేసి బాగా కలుపుకోవాలి. ఇలా 6 నుండి 8 గంటల వరకు పులిసిన పిండిలో కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు idly పాత్రలకి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా 80% వరకు వేయాలి. ఎందుకంటే ఇవి ఇడ్లీలు స్ట్రీమ్ పైన ఉడికిన తర్వాత పఫీగా ఉంటాయి కాబట్టి. ఇలా 10 నుండి 15 నిమిషాల వరకు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఉడకనివ్వాలి. అంతే, ఎంతో ఆరోగ్యకరమైన ragi idly రెడీ. ఈ రాగి ఇడ్లీలని పల్లీ చట్నీతో కానీ, టమాటో చట్నీతో కానీ, లేదంటే సాంబార్తో కానీ తినొచ్చు. తక్కువ క్యాలరీస్, ఎక్కువ ఫైబర్ ఉండే టిఫిన్స్లో ragi idly ఒకటి. హెల్దీ స్కిన్కి, గట్ హెల్త్కి ragi idly బెస్ట్.